పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్మందరినీ చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో పన్నెండవ రోజు. ఇది తపాకాలం రెండవ వారములోని మంగళవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పదవ వచనము మరియు పదహారవ వచనము నుంచి ఇరవై వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి పన్నెండవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభు అయిన యేసు ఈ రోజున మనం వింటూ ఉన్నటువంటి సువార్త ప్రకారం మనకి రెండు సందేశాలను ఇస్తూ ఉన్నాడు. నెంబర్ వన్, మనము వినయము కలిగి జీవించాలి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. నెంబర్ టూ, మనము ధర్మశాస్త్ర బోధకుల పరిసయ్యుల క్రియలను కాక వారి బోధనలను అనుసరించి పాటించాలి అని మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనము. ఈ రెండు విషయాలని మనం కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకరోజున చాలా ప్రసిద్ధిగాంచిన ఓ బిజినెస్ మ్యాన్ దివ్య పూజ బలిలో పాల్గొనటానికి కొంచెం ముందుగానే దేవాలయానికి వెళ్ళాడు. ఆ దేవాలయంలో అప్పటికే ఓ స్త్రీ దేవాలయాన్ని శుభ్రపరుస్తూ ఉంది. ఆ స్త్రీ దేవాలయాన్ని తుడిచింది. ఆ స్త్రీ చాలా చక్కగా, శ్రద్ధగా, శుద్ధిగా మోపింగ్ పెట్టింది. అక్కడ ఉన్నటువంటి కుర్చీలను, బెంచీలను ఆమె ఓ గుడ్డ తీసుకుని చాలా శ్రద్ధగా, శుద్ధిగా, ఇష్టంగా శుభ్రపరిచింది. ఆమె చూచినటువంటి ఈ బిజినెస్ మ్యాన్ ఆమెకు ఇంకా చక్కటి భవిష్యత్తు ఇద్దామనేటువంటి ఉద్దేశంతో తన జేబులో ఉన్నటువంటి తన విజిటింగ్ కార్డు తీసి ఆమెకు ఇస్తూ, నీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే, పని కావాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చు అని చెప్పాడు. వెంటనే ఆ స్త్రీ ఆ విజిటింగ్ కార్డుని ఓ చిరునవ్వుతో స్వీకరించి తన పర్సులో పెట్టుకుంది. తర్వాత పూజ బలి ప్రారంభమైంది. పూజ బలి అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతున్నటువంటి సమయంలో దివ్య పూజా బలికి ముందు ఆ దేవాలయాన్ని శుభ్రం చేసినటువంటి ఆ స్త్రీ వచ్చి ఓ ఖరీదైనటువంటి మెర్సిడెస్ కారు డోరును తీయటం ఆ బిజినెస్ మ్యాన్ చూశాడు. ఆ బిజినెస్ మ్యాన్ ఆమె అత్యంత ఖరీదైనటువంటి ఆ కారు డోరును తీయటం చూచి, ఈ కార్ ఎవరిది అని అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ, ఈ కారు నాదే, ఇంకా నాకు ఇలాంటి కారులు మూడు ఉన్నాయి, చాలా విలాసవంతమైనటువంటి భవనాలు కూడా ఉన్నాయి అని చెప్పి చిరునవ్వుతో తన కారు ఎక్కి వెళ్ళిపోయింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ సంఘటనలో మనకి రెండు విషయాలు అర్థమవుతున్నాయి. ఒకటి, ఆ స్త్రీ దేవుని సేవ చేయాలి అనేటువంటి ఆ ఇష్టం, తాను ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ తనకున్న సమయాన్ని, తనకున్న శక్తిని కొంచెం దేవుని సన్నిధిలో సేవ చేసుకోవాలి అనే ఆశ, అనే ఇష్టం. నెంబర్ టూ, ఆమె ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా వినయం కలిగి జీవించటం, ఆమె వినయం మనకి కనిపిస్తూ ఉంది. నేటి క్రైస్తవ్యములో కూడా ఇటువంటిది అవసరం. నేటి క్రైస్తవ పెద్దలలో కూడా ఇది అవసరం. యేసుక్రీస్తు ప్రభు ఈనాటి సువార్త పట్టణములో అదే మనకు తెలియచేస్తున్నాడు. మీలో ఎవడైనా సరే గొప్పవాడు కాదలసినచో సేవకుడై ఉండాలి అని, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని ప్రభు తెలియజేస్తున్నాడు.
కనుక మనము కూడా ఈ స్త్రీలాగా మన క్రైస్తవ జీవితంలో దేవుని సేవ చేయాలి అని ఆశ కలిగి అటు దేవుని ఎదుట మన పొరుగు వారి ఎదుట కూడా వినయం కలిగి జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నేటి క్రైస్తవ్యములో కూడా, నేటి క్రైస్తవులలో కూడా, నేటి మత పెద్దలలో కూడా ఇది అత్యంత అవసరం. దేవుని సేవ చేయాలి అనే ఆశ, ఆ ఇష్టం అత్యంత అవసరం. దేవుని ఎదుటను పొరుగువారి ఎదుటను వినయం కలిగి జీవించటం అత్యంత అవసరం. యేసుక్రీస్తు ప్రభు ఎన్నడూ కూడా తాను పాటించనిది బోధించలేదు. ఆయన ఈ రోజున ఎవడైనా సరే మీలో గొప్పవాడు కాదలిచినచో వాడు అందరికీ సేవకుడై ఉండాలి అని, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడతాడని, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడతాడు అని చెప్పి తెలియచేస్తూ దానిని తన జీవితంలో నిరూపించాడు. కడరాత్రి భోజన సమయంలో యేసుక్రీస్తు ప్రభు ఓ బేసిన్లో నీళ్లు పోసుకుని నడుమునకు తుండుగుడ్డ కట్టుకుని ప్రతి సేవకుని దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర వంగి వాళ్ళ కాళ్ళను కడిగాడు. అది ఆయనలో ఉన్న వినయం. కనుక అటువంటి వినయాన్ని మనం కలిగి జీవించాలని ప్రభు తెలియజేస్తున్నాడు. అందుకనే ఆ వినయము లోపించినటువంటి ధర్మశాస్త్ర బోధకులను, అటువంటి వినయాన్ని లోపించినటువంటి పరిసయ్యులను ఈరోజు యేసుక్రీస్తు ప్రభు చాలా చాలా తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాడు. నెంబర్ టూ, ధర్మశాస్త్ర బోధకుల పరిసయ్యుల క్రియలను కాక వారి బోధనలను అనుసరించి పాటించండి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను, ప్రజలను చేరదీసి ధర్మశాస్త్ర బోధకులు గూర్చి, పరిసయ్యులు గూర్చి ఈ విషయాన్ని చెప్పాడు. మీరు ఈ ధర్మశాస్త్ర బోధకుల పరిసయ్యుల క్రియలను కాక కేవలం వారి బోధనలు మాత్రమే మీరు అనుసరించి పాటించండి అని. ఎందుకు వారి బోధనను అనుసరించి వారిని విధేయించమంటున్నారంటే, ఈ ధర్మశాస్త్ర బోధకులు, ఈ పరిసయ్యులు మోషే ధర్మశాస్త్రమున కూర్చుని ఉన్నారు. మోషే ధర్మశాస్త్రమున కూర్చుని ఉండటం అంటే మోషే స్థానంలో ఉన్నారు అని, మోషే కుర్చీలో వీరు ఉన్నారు అని. కనుక వారిని విధేయించాలి, కానీ వారి క్రియలను పాటించకూడదు. ఎందుకు పాటించకూడదంటే, ఈ ధర్మశాస్త్ర బోధకులు, ఈ పరిసయ్యులు వారు బోధించింది వారే పాటించటంలా. వీరు ఎన్నిక చేయబడింది ప్రజలను దేవుని వద్దకు తీసుకురావటానికి, ఇది వారి కర్తవ్యం. కానీ ఈ ధర్మశాస్త్ర బోధకులు, ఈ పరిసయ్యులు తమ కర్తవ్యాన్ని మర్చిపోయి బోధకుడు అని పిలిపించుకోవటానికి, గురువు అని చెప్పి పిలిపించుకోవటానికి, పేరు ప్రఖ్యాతను సంపాదించుకోవటానికి, గుర్తింపు పొందటానికి వారు వారి అంగీలను పొడవు చేసుకుంటున్నారు. దైవ శాసనాల్ని మైదాల్పులుగా తాలుస్తూ ఉన్నారు. అంగడి వీధులలో వందన వచనం పొందటానికి నిలబడుతున్నారు. కనుక ఇది వారికి తగదు. వారు దేవుని కర్తవ్యాన్ని నెరవేర్చకుండా వారి స్వలాభాన్ని చూసుకుంటున్నారు కాబట్టి వారి జీవితాన్ని మీరు అనుసరించొద్దు, వారి క్రియలను మీరు అనుసరించొద్దు, కానీ మోషే ధర్మశాస్త్రాన్ని మాత్రమే మీరు అనుసరించండి అని అంటూ ఆ ధర్మశాస్త్ర బోధకులను, ఆ పరిసయ్యులను తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నేటి క్రైస్తవ్యంలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ధర్మశాస్త్ర బోధకుల, పరిసయ్యుల మనస్తత్వమే నేటి క్రైస్తవులలో కనిపిస్తూ ఉంది, నేటి మత బోధకులలో కనిపిస్తూ ఉంది, నేటి మత పెద్దలలో కనిపిస్తూ ఉంది. ఆనాడు ప్రజలను దేవుని వద్దకు నడిపించవలసినటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారి కర్తవ్యాన్ని మర్చిపోయి వారి పొగడ్తల కొరకు, వారి గుర్తింపు కొరకు తప్పించినట్లుగానే నేటి మత బోధకులు కూడా దేవుని వద్దకు ప్రజలను నడిపించటము తమ ప్రధాన కర్తవ్యం అని చెప్పి మర్చిపోయి పొగడ్తల కొరకు, జై జైలు కొట్టించుకోవటం కొరకు, భజనలు చేయించుకోవటం కొరకు, గుర్తింపు పొందడం కొరకు తప్పిస్తూ ఉన్నారు. ఇటువంటి మనస్తత్వం కలిగినటువంటి నేటి క్రైస్తవ్యాన్ని, క్రైస్తవులను యేసు ప్రభు తీవ్రంగా ఖండిస్తున్నారు. అయినా సరే యేసు ప్రభువు పరిసయ్యులను, ధర్మశాస్త్ర బోధకులను ఉద్దేశించి వారి క్రియలను కాక వారి బోధనలను అనుసరించి పాటించండి అని చెప్పినట్లుగానే ఇటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులను, వారి జీవితాన్ని, వారి క్రియలను మనం అనుసరించకుండా వారు బోధించేటువంటి దేవుని బోధను ఆలకించి, అనుసరించి, పాటిస్తూ వారిని గౌరవించాలి, మత పెద్దలను గౌరవించాలి అని ప్రభువు మనకు తెలియజేస్తున్నాడు. కనుక మనము వినయము కలిగి క్రీస్తు మనకు అనుగ్రహించినటువంటి కర్తవ్యాన్ని పాటించటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.